హలో హాయ్ అండి. ఈరోజు వీడియో ఏంటంటే రాగి జావ ఏ విధంగా తయారు చేస్తారో చూద్దాం.
ఇదైతే బెల్లంతో తయారు చేసిందండి.
మూడు రకాల రాగి జావాలను తయారు చేసుకోవచ్చు.
ఇదైతే పాలతో తయారు చేసిందండి. చిన్నపిల్లలు అయితే పాలు పోసుకొని అయితే ఇది తాగిస్తారు. ఇదైతే మజ్జిగతో చేసింది. మజ్జిగ అయితే వేసుకొని తాగడం వల్ల సలువ ఉంటుంది. ఈ మూడు రకాల జావాలను అయితే మనమైతే ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఈ వీడియోలో అయితే రాగి జావను ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటారో నేనైతే చూపిస్తున్నానండి. నేనైతే ముందుగానైతే రాగులనైనా పట్టించుకోవచ్చు, లేదంటే రాగి ప్యాకెట్ అయితే దొరుకుతుంది కదండి, ప్యాకెట్ అయినా తీసుకొని పోవచ్చండి. ఇంట్లోనైతే ప్రస్తుతం ప్యాకెట్ అయితే ఉందండి. నేనైతే చిన్న గ్లాస్తో ఈ గ్లాస్తో చూపించిన విధంగానైతే 2 గ్లాసుల పిండినైతే తీసుకుంటున్నానండి. ఒక చిన్న బౌల్లోనైతే తీసుకుంటున్నాను. తీసుకొని అయితే విధంగానైతే కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకొని అయితే ఈ విధంగానైతే కలుపుకున్నానండి. రాగి జావానైతే 2 రకాలుగా చేసుకోవచ్చు. గిన్నెలోనైతే వాటర్ పెట్టుకొని వేడెక్కైనాక ఈ విధంగానైతే పిండి పోసి కలుపుకోవచ్చు, లేదా వేరే బౌల్లోనైతే పిండి పోసి కలుపుకొని వేడెక్కాక ఇందులో పోసుకోవచ్చు. కొన్ని నేనైతే వాటర్ ఇట్లా డైరెక్ట్ పిండి పోయడం వల్ల ఉండలు కడుతుంది అనేసి అయితే వేరే బౌల్లోనైతే పిండిని కలుపుకొని నీళ్ళు వేడాకనైతే కలుపుకుంటూ పోసేసుకున్నానండి. పిండిని ఈ విధంగా వాటర్లోకి అయితే పోసుకున్నాను. అయితే మనం అయితే సిమ్లో పెట్టుకొని ఈ విధంగా ఉడికించుకోవాలండి. ఇప్పుడైతే నేనైతే 3 రకాల జావాలను అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. మొత్తం అయితే ఈ విధంగా సిమ్లో పెట్టుకొని ఉడికించుకున్నాక మనమైతే స్టవ్ అయితే ఆఫ్ చేసి నేనైతే బెల్లంతో తాగేవాళ్ళు మా జావానైతే 3 రకాలుగా తాగవచ్చండి. కొందరైతే బెల్లంతో తాగుతారు, మరి కొందరైతే మజ్జిగ వేసుకొని చల్ల వేసుకొని అయితే తాగుతారు, కొందరు చిన్నపిల్లలు అయితే పాలు పోసుకొని అయితే తాగుతారు. అదేవిధంగా ఎవరికి నచ్చినట్టు వారైతే తాగుతారు. నేనైతే మజ్జిగ వేసుకొని కొద్దిగాను యాడ్ చేశాను. అదేవిధంగా పిల్లలకు నచ్చినట్టుగాను బెల్లం అయితే వేసి యాడ్ చేశాను ఒక దాంట్లో, మరొక దాంట్లోనైతే పాలు అయితే పోసుకొని అయితే చేశానండి. ఈ విధంగా 3 రకాలనైతే జావానైతే ప్రిపేర్ చేశానండి. ఈ రోజు జావ తాగడం వల్ల ఎముకలు అయితే గట్టిగా ఉంటాయి, పిల్లలు మరియు ఎముకల దృఢత్వాన్ని ఇస్తాయండి.